పండగ అంటే హడావిడి, హడావిడి అంటే పండగ. అది కేవలం సంక్రాంతి పండగ అయ్యి మాత్రమే ఉంటుంది. అంత ఎక్కువ హడావిడి ఉంటుందన్నమాట. ఇంటికి చుట్టాలు వస్తారు, బంధువులు ఇంకా వస్తే వాళ్ళు సరదాలు సందళ్ళు ఎలా ఉంటాయంటే పల్లెలో ఇంకా చాలా బాగుంటాయి. సో అవన్నీ నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షేర్ చేస్తాను లేండి, షార్ట్ వీడియోస్లోని. లెంత్ వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు. ఇంకా మార్నింగ్ పూలు తీసుకున్నామండి. ముందు రోజు వచ్చి పుంగనూరులో అడిగితే మూర వచ్చి fifty five rupees sixty rupees చెప్పారు. బట్ ఊర్లోకి అయితే పండగ రోజు సంక్రాంతి పండుగ రోజు మార్నింగ్ తీసుకొచ్చారనమాట ట్వంటీ ఫైవ్ రూపీస్. అందుకని రెండు మూరలు పూలు తీసుకున్నాను. అండ్ భోగి బ్లాగ్స్ వచ్చి మొత్తం డిలీట్ అయిపోయాయి, సో అందుకే పెట్టట్లేదు. ఈరోజు ముగ్గులు అయితే నేనే లేసి ఎర్లీ మార్నింగ్ పెట్టుకున్నాను. ఎలా ఉంది అని కామెంట్లో షేర్ చేయండి. వీలైనంత వరకు బాగా పెడదామని ట్రై చేశాను, బట్ ఇక్కడ రాళ్ళ మీద గీయటానికి కాలేదనమాట. సో అందువల్ల అలా వచ్చింది. ఇంక ఈరోజు టిఫిన్ అయితే నేనే చేస్తున్నాను. పిల్లలు కూడా లేసేసారు, వాళ్ళకి టీ పెట్టేశాను, పిల్లలకి పాలు కూడా ఇచ్చేసాను, అమ్మ వాళ్ళకి టీ పెట్టేసినాను. మా తమ్ముడు టిఫిన్ చేయమని అడిగాడు అనమాట. సో అందుకని మన కోసం టిఫిన్ చేస్తున్నాను. మిగిలింది నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తానండి, టిఫిన్ ఏం చేశాను, ఏమేమి వండాను అని చెప్పేసి.